Hi friends, good morning everyone. ఈరోజు నేను మా టెర్రస్ గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ కూడా చూపిద్దాం అనుకుంటున్నా. ఇవన్నీ కూడా మా మేడ మీద పెట్టానండి. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, బ్లూ కలర్ శంఖం పూలు, వైట్వి. ఇవి దేవుడికి పెడితే చాలా మంచిది. అది కాకుండా ఇప్పుడు ఈ ఫ్లవర్స్ ఏంటంటే చాలామంది డికాషన్ ప్రిపేర్ చేసుకుంటున్నారు కదా, ఇది మరగబెట్టుకొని బ్లూ కలర్ ఉన్నాయి కదా శంఖం పూలు, ఇవి మరగబెట్టుకొని దాంట్లో కొంచెం హనీ వేసుకొని అది తాగితే హెల్త్కి చాలా మంచిదంట. ఈ మధ్య నేను కూడా యూట్యూబ్లోనే చూశాను. అండ్ నేను బ్లూ కలర్వి వైట్ కలర్వి ఒకే దాంట్లో పెట్టాను అనమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. రోజుకి చాలా ఫ్లవర్స్ వస్తాయండి టెర్రస్లోనే. ఈ ఫ్లవర్స్ వల్ల మనం దేవుడికి బయటికి వెళ్ళి కొనుక్కో అవసరం లేదు. ఇది మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ సీడ్ అనేది ఏంటంటే ఎండిపోయిన తర్వాత దాంట్లో చిన్న చిన్న బ్లాక్ గింజల్లో వస్తాయి. అవి తీసి మనం వేసుకుంటే చాలు, మొక్కలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇవి వీటి కోసం మనం ఏం పెద్ద శ్రమ పడవసరం లేదు. విత్తనాలు మనకి కలెక్ట్ చేయడమే కొంచెం కష్టం. ఓకేనా? చాలా బాగా వస్తాయండి మొక్కలు. ఇవి శంఖం పూలు అంటారు, and blue and white colour. అదే కాక నేను నెక్స్ట్ టమాటా, ఇది ఇంట్లో ఉంటాయి కదండి టమాటీ, వేస్ట్ టమాటీ లాంటిది ఒకటి కట్ చేసి అందులో సీడ్స్ అనేది వేయడం జరిగింది. అదేంటంటే ఒక సీడ్స్ వేసి కొన్ని రోజులకి ప్లాంట్ వచ్చింది. మొత్తం చెట్టు అంతా చూడండి ఎంత బాగా వచ్చాయో. దగ్గర దగ్గర ఒక కేజీన్నర ఉంటాయేమో టమాటీలు వేసాను. ఇది దీనికి అయితే స్పెషల్గా ఇంకేం మెడిసిన్స్ వేయలేదండి. కాయలు అయితే చాలా బాగా వచ్చాయి. ఓన్లీ వాటరే వేస్తాను నేను ప్లాంట్స్కి, ఎక్కువ మెడిసిన్స్ తెచ్చేయడం అదేను. ఏమైనా పురుగు పట్టినట్టు అనిపిస్తే నేను కొంచెం పసుపు అది వేస్తానన్నమాట, అంతే. చూడండి ఎంత బాగా వచ్చాయో మొత్తం అంతా కూడాను టమాటీలు. అండ్ ఇంకో ప్లాంట్ ఏంటంటే ఇది పారిజాతం పువ్వులు అంటారు కదా, ఇది కూడా వేసాను చూడండి మేడ మీద. ఈ పారిజాతం పువ్వులు ఏంటంటే మనం చెట్టుకి కాకుండా ఇవి కిందన పడిపోయినవి దేవుడికి పెడతారట. నాకు తెలియక స్టార్టింగ్లో కిందన పడిపోయిన పువ్వులు పెట్టకూడదు కదా అని అడిగాను. లేదు, ఈ పువ్వులు మాత్రం కిందన పడిపోయినవి తీసి పెట్టాలి, చెట్టు కిందనే పెట్టకూడదు, ఇవి హెవెన్ నుంచి వచ్చాయి అనేసి చెప్పారు పెద్దవాళ్ళని అడిగితే. అయితే ఆ పువ్వులన్నీ కూడా మనం తీసుకొని దేవుడికి పెట్టుకొని ఈ పారిజాత పువ్వులనేవి బంగారు పుష్పాలతో పూజించినట్టట. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ పారిజాతం పువ్వులు ప్లాంట్ అనేది ఇంట్లో ప్లాంట్ చేసుకోండి, చాలా మంచిది. అండ్ మేమైతే మాకు చాలా బాగా వస్తాయి ఇవి కూడా పువ్వులు. కిందనున్న పువ్వులన్నీ కూడా తీసి మనం కలెక్ట్ చేసుకొని దేవుడికి పెట్టి పూజించుకోవాలి. ఓకేనా? అండ్ వన్ మోర్ హైబ్రిడ్ జామ చెట్టు అండి.
ఇదేంటంటే చూసారా ఎంత చిన్నది ఉందో. మనం నించుంటే మన దగ్గర చాలా చిన్న జామ చెట్టు అంటే చాలా పెద్ద ఉంటాయి కదా, కానీ మన ఇంట్లోనే మనం పెంచుకునే జాంకాయలు బయట కొనుక్కోవడం ఈజీ, కానీ మన ఇంట్లో మనం పెంచుకునే అదే చెట్టు నుంచి తీసి పెంచుకున్న తింటే అదొక థ్రిల్ కదా. నేనైతే టేస్ట్ చేశాను కూడా, చాలా బాగా వచ్చాయి. చూడండి, చెట్టు నిండా కాయలు వచ్చాయి. ఒక చిన్న బకెట్లో పెట్టాను నేను, కానీ చాలా బాగా వచ్చాయి జామ చెట్టు అనేది. కాయలు కూడా చాలా స్వీట్గా ఉన్నాయి. మీరు ప్లాంట్స్ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాంటివి మనం కొనుక్కుంటే మనకి ఈజీగా దొరుకుతాయి. మన ఓన్గా అంటే సీడ్స్ వేస్తే వస్తాయి అనుకుంటే అలా రావులండి. ఇవి మనం ప్లాంట్స్ అమ్మిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే హైబ్రిడ్వి వస్తాయి. ఓకేనా, ట్రై చేయండి. ఈ మొక్క తెలుసు కదా, వామాకు అంటారు. ఇది మనం ఎక్కువ బజ్జీలకి, ఇప్పుడు ఏంటంటే చాలామంది కర్రీ కూడా చేస్తున్నారు. ఇది బజ్జీ అయితే చాలా బాగుంటుంది పకోడీకి అలా యూస్ చేయడం వల్ల. ఇది తినడం వల్ల డైజెషన్ కూడా బాగా అవుతుంది. అండ్ ఇది కూడా చిన్న కొమ్మ తెచ్చి వేసాను, మొత్తం అంతా కూడా చాలా బాగా వచ్చింది. చూడండి కింద వరకు ఇదంతా కూడా వామాకు ప్లాంట్. చాలా ఎక్కువ క్రాప్ ఫాస్ట్ ఫాస్ట్గా పెరిగిపోతుంది ఇదైతే. చూడండి కింద వరకు మొత్తం అంతా వచ్చింది. అండ్ మిర్చి చెట్టు చూస్తే ఏంటి ఇలా ఉందని అనుకుంటున్నారా? ఇదైతే నేను కూడా పాడైపోయింది, కొంచెం చీడ పట్టినట్టు అయింది, తీసేద్దాం అనుకున్నా. కానీ మొత్తం అంతా పువ్వు వచ్చి చెట్టు నిండా కాయ వచ్చిందండి. ఇంకా అలా వచ్చినప్పుడు ఎవరికైనా తీయాలనిపిస్తుందా? పళ్ళిచ్చే చెట్టు ఎవరైనా తీస్తారా? అలాగే ఇలా మిర్చి ఇచ్చిన చెట్టు కూడా నాకు తీయాలనిపించలేదు ఈ ప్లాంట్కి. అందుకని ఈ మొక్కని నేను కూడా తీయకుండా ఉంచాను. కానీ చాలా బాగా వచ్చాయి మిర్చి అనేది. చాలాసార్లు మేము కట్ చేసాము, సూపర్గా వచ్చాయన్నమాట. ఇది కూడా సీడ్సే వేసాను, ఎండుమిర్చి ఉంటుంది కదా, ఆ సీడ్స్ వేసినప్పుడు వచ్చిందనమాట ఈ ప్లాంట్. చాలా బాగా వచ్చాయి. అంటే బయట కొనుక్కుంటే వస్తాయి, కానీ నాకేంటంటే వెజిటేబుల్స్ అనేవి ఇంట్లో పెంచుకుంటే కొంచెం చాలా ఇష్టం అనమాట. అందుకని ఇక ఇది కూడా మిర్చి చెట్టు. దీనికైతే ఇది నేను బయట తీసుకున్నాను ఈ ప్లాంట్, సీడ్స్ వేసింది కాదు, రైతు అమ్మితే మార్కెట్ దగ్గర తీసుకున్నాను. అయితే ఇది ఎంత పెద్ద కాయలు వచ్చాయంటే మిర్చి చాలా బాగా వచ్చాయి. అండ్ చిట్టి చిట్టి వంకాయలు కనిపిస్తున్నాయి కదా, ఇది కూడా మా గార్డెన్లోనే వంకాయ చెట్టు వేసాను. ఇది కూడా రైతు దగ్గర నారు తీసుకొని పెట్టాను అనమాట. ఎంత బాగా వచ్చాయంటే గ్రీన్ వంకాయలు, చిట్టి చిట్టి వంకాయలు. అవి మరీ పెద్ద అవ్వలేదు, కానీ టేస్ట్కి అయితే చాలా బాగున్నాయి. ఇంకా చూసారా, ఈ వంకాయ చాలా పెద్దదైంది. నాకైతే ఇవి రాగానే చాలా హ్యాపీ అనిపించింది.
ఈ చిట్టి చిట్టి వంకాయలన్నీ చూడండి, సూపర్ కదా. మీరు కూడా ఇంట్లోనే ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మొక్కలు ఏమైనా అమ్మినట్టయితే చూసినట్టయితే పెట్టండి. ఇంట్లో నుండి పెంచుకుంటే బాగుంటాయి అబ్బా. మీరు కూడా అలా ట్రై చేయండి, ఓకేనా? కాకపోతే వీటి కోసం స్పెషల్ కేర్ ఏం మనం తీసుకోవాల్సిన లేదు. ఓన్లీ వాటర్ 2 టైమ్స్ డేలో మార్నింగ్ ఈవినింగ్ వేసుకుంటే సరిపోతుంది. సన్ ఎక్స్పోజ్ అయ్యేటట్టు పెట్టుకోవాలి ప్లాంట్స్ అనేవి ఎప్పుడు కూడాను. ఎండ ఉంటే మాత్రం ఎటువంటి ప్లాంట్స్ అయినా సరే మనకి చాలా బాగా వస్తాయి. వంకాయలు అయితే నాకైతే 2 టైమ్స్ తీసాను ఒకే ప్లాంట్కి, ఒక 5-6 అలా వచ్చాయి అన్నమాట. చాలా టేస్ట్గా వచ్చాయి. ఈ ఫ్లవర్స్ అయితే చూడండి మనకి ఎలా ఉన్నాయో ఆర్టిఫిషియల్ లాగా, కానీ ఇది రియల్ ఫ్లవర్స్. ఇది బాన్సాయి మొక్క టైప్ అనమాట. కాకపోతే ఈ ఫ్లవర్ నేమ్ అయితే నాకు తెలీదు, మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి కదా కలర్ఫుల్గా అండ్ వైట్ అండ్ పింక్ షేడ్తో నాకైతే బాగా నచ్చాయి. ఈ ఫ్లవర్స్ మనం దేవుడికి పెట్టినా సరే రియల్ ఫ్లవర్స్లా ఉండవు, ఆర్టిఫిషియల్లానే ఉంటాయి. ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా. అండ్ నెక్స్ట్ దవనం. ఇది మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చేసాను, చిన్న కొమ్మ, చాలా బాగా వచ్చింది. ఈ దవనం కూడా మనం చిన్నది కట్ చేసి స్మెల్ చూస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది ఏంటంటే మనం దేవుడికి పెట్టుకుంటే చాలా మంచిదంట, అందుకని ఇది వేశాను. కానీ ఏంటో ఏది ప్లాంట్ వేసినా సరే చాలా బాగా వచ్చేస్తుంది. వాటరే వేయండి, దానికి స్పెషల్ కేర్ ఏం అవసరం లేదు మొక్కల్లో మాత్రం, ఓకేనా? ఇది దవనం అంటారు. అండ్ మందారం ఇది కూడా చిన్న కొమ్మ తెచ్చేసానండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. మన మందార లీవ్స్ అనేవి మన మందార లీవ్స్ తీసి మనం మిక్సీ చేసి ఆ పేస్ట్ అనేది హెయిర్కి పెట్టుకుంటే చాలా మంచిది. ఫ్లవర్స్ కూడా అంతే. ఇవి కొంచెం ముద్ద మందారంలా వస్తాయండి, చాలా పెద్ద ఫ్లవర్స్ వస్తాయి, ఓకేనా? ఎలా ఉంది? సూపర్ కదా, చాలా బాగా వచ్చింది ఇది కూడా. ప్లాంట్స్ పెంచడం చాలా ఈజీ అబ్బా. అండ్ అదిగో చూసారా ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చాయో మందారమే. పెద్ద పెద్ద ఫ్లవర్స్, ఒక్క ఫ్లవర్ పెడితే సరిపోతుంది దేవుడికి, అంత బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి. ఒక్కొక్క రోజు 5-6 ఫ్లవర్స్ వస్తున్నాయి ఒకే ప్లాంట్కి. మాకైతే అసలు పూజకి ఫ్లవర్స్ కోసం అస్సలు ఆలోచించవసరం లేదనమాట, అన్నీ ఇంట్లో పెంచుకున్నవే యూజ్ అవుతున్నాయి. బాగా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాంటివి. ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా, నాకు కూడా బాగా నచ్చిందబ్బా. ముందు చూసారు కదా పారిజాతం మొక్క, దాంతోనే ఇది చూసారా బీరపాదు వేశాను.
అగో మనకు కనిపిస్తుంది కదా ఆ పక్కన చిన్న గోళంలోని, అది బీరకాయ చెట్టు అండి. ఇది ఇలా వెళ్ళి మొత్తం ఆ పారిజాత మొక్కలో నుంచి శంఖం పూలు ఉన్నాయి కదా, ఆ మొక్కల్లో మొత్తం అంతా మిక్స్ అయిపోయింది. మీకు స్పెషల్గా తర్వాత చూపిస్తా. అండ్ జామ చెట్టు చూసారు కదా ఆల్రెడీ. ఈ చెట్టుని చూస్తే మాత్రం బా నాకు చాలా మనసుకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అనుకున్నా, కానీ తినేసానండి. సూపర్ అనమాట, సూపర్ టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా మీ టెర్రస్ గార్డెన్లోనే హైబ్రిడ్ ఫ్రూట్స్ మొక్కలు ఉంటాయి కదా, అవి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే అవి చాలా పెద్దగా అవ్వవు, బాగుంటాయి అన్నమాట. మా రోజెస్ ఉన్నాయి కదా, ఇవైతే డ్యూయల్ కలర్స్ వస్తాయి, White and light pink shade కూడా వస్తాయి అన్నమాట. ఫోల్డింగ్ లాగా చూడడానికి చాలా బాగుంటాయి. అండ్ వైట్ రోజెస్ కూడా వేసాను. ఇవైతే ఇక చూసారా ఎంత బాగుందో, ఫోల్డింగ్లా వచ్చి చాలా వస్తున్నాయండి. అసలు రోజెస్ అయితే సూపర్గా వస్తున్నాయి. ఎటువంటి మెడిసిన్స్ అయితే వేయలేదు. ఎండకి కరెక్ట్గా ఎక్స్పోజ్ అయ్యేటట్టు పెడితే చాలు ప్లాంట్స్ అనేవి. చూసారా ఫుల్ రోజెస్. మీరు కూడా ఇలాంటి ప్లాన్ చేసుకుని ఇంట్లోనే మనకి టెన్షన్స్ ఉన్నప్పుడు ఇలా ప్లాంట్స్ దగ్గరికి వెళ్ళి అవన్నీ చూస్తే మన మైండ్ అనేది చాలా రీఫ్రెష్గా ఉంటుంది, ఎటువంటి టెన్షన్స్ లేకుండా. ఇది బీరకాయ చెట్టు అని చెప్పాను కదండి, ఇంకా బీరపాదు. అయితే నేను బీరకాయ పాదు వేసిన తర్వాత నేను అసలు యాక్చువల్లీ చూసుకోలేదు, ఎంత పెద్దగా వచ్చిందో చూసారా. నాకైతే ఒక షాకింగ్ అనమాట. అంటే 4-5 డేస్లోనే ఇంత పెద్దగా అయిపోయింది. ఇది మేము కట్ చేసిన తర్వాత హాఫ్ కేజీ ఉంది ఒకటే, అంత పెద్ద బీరకాయ వచ్చిందనమాట. దాంతో మనం ఇంట్లో కర్రీ అండ్ పచ్చడి కూడా చేసాము, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? మొత్తం మా గార్డెన్లో రోజెస్ ప్లాంట్స్ చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో, నాకైతే సూపర్ అనిపించింది. చాలా ఫ్లవర్స్ అనమాట. అవి కూడా ఎక్కువ ప్లాంట్స్ కూడా కాదు, ఒకే ప్లాంట్కి చాలా బాగా వచ్చాయి రోజెస్ అనేవి. ఈ రోజెస్ అనేవి వీటితో మనం ఇంట్లో రోజ్ వాటర్ కూడా ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా మంచిది కూడా రోజ్ వాటర్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మా టెర్రస్ గార్డెన్లో మొత్తం ప్లాంట్స్ అన్నీ చూసారు కదా. మీకు నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.